నమస్కారం అండి. నేను మన జాతీయ పండుగలైన గాంధీ జయంతి గురించి కూడా చెప్దామని కొన్ని పాయింట్స్ ఒకసారి చూడండి. గాంధీ జయంతి కోసం 10 small rhyming catchy Gandhi Jayanti quotes తెలుగులో ఇవ్వడం జరిగింది. చిన్నారులు సులభంగా చదవగలిగేలా కోట్స్ ఇచ్చాను. ఫస్ట్ పాయింట్ చూడండి, సత్యం చెప్పడం ఎప్పుడూ మార్చకూడదు. సెకండ్, అహింసా మార్గం మన శక్తి. థర్డ్ పాయింట్, ప్రేమ స్నేహం మన బలములు. ఫోర్త్ పాయింట్, చిన్న పనులు నిజాయితీతో చెయ్యండి. ఫిఫ్త్ పాయింట్, మనసు శాంతియుతంగా ఉంటే ప్రపంచం సుఖంగా ఉంటుంది. సిక్స్త్ పాయింట్, సంకటాలను ధైర్యంగా ఎదుర్కోండి. సెవెంత్ పాయింట్, నిజాయితీ మన బలమైన ఆయుధం. ప్రేమతో జీవించండి, హింసను వదిలివేయండి. సత్యాగ్రహం పెద్ద మార్పు రహస్యము. గాంధీజీ 10th point, Gandhiji బాటలో నడిచి మంచి పిల్లలుగా ఉండండి. అలానే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఎక్స్ట్రా ఇచ్చాను చూడండి, హృదయం స్వచ్ఛంగా ఉంటే మన చుట్టూ సంతోషం ఉంటుంది. వీటిని చిన్నారులు స్పీచ్, ప్రెజెంటేషన్, నోట్స్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. అందుకని ఈ పాయింట్స్ ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా గాంధీ జయంతి కోసం చిన్నపిల్లల కోసమేనండి ఇది కూడా. దానిలో భాగంగానే గాంధీ జయంతి కోసం సూపర్ షార్ట్ పంచీ రైమ్స్ అనమాట. 4 or 5 పదాలు చిన్నారులకు స్టేజ్ స్పీచ్ కోసం ఇస్తున్నానండి. ఒకసారి అవి చూడండి. సత్యం చెప్పు, సంతోషం పొందు. అహింసే శక్తి, ప్రేమే బలము. నిజాయితీతో చిన్న పనులు చేయు, సంకటాన్ని ధైర్యంగా ఎదుర్కో. ఫిఫ్త్ పాయింట్ ఇక్కడ ప్రేమతో జీవించు, హింస వదిలేయి. సిక్స్త్, గాంధీజీ బాటలో నడువు. సెవెంత్ వన్, హృదయం స్వచ్ఛంగా, జీవితం శాంతియుతం. ఎయిత్ వన్, చిన్న పని పెద్ద మార్పు. నైన్త్ పాయింట్, సత్యాగ్రహం మార్పు రహస్యం. 10th one, Bapuji చెప్పింది పాటించు. ఇవి చిన్నపిల్లలు స్టేజ్ మీద మెలోడీ ఆ రైమ్లా చెప్పడానికి స్పీచ్ కోసం సులభంగా ఉపయోగించుకోవచ్చండి. ఇవి మనకు వచ్చేసి గాంధీ జయంతి గురించి నేను ఇచ్చిన ఈ షార్ట్స్ అండి. ఇవి మనకి కొంచెం పిల్లలకి ఇవి తెలుగులో చిన్నారులకు బాగా పనికొస్తుందని చెప్పి ఇచ్చానండి. జై భారత్ మాతాకి జై, జై హింద్.